ఈ జి- ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి జిల్లా విద్యాధికారి ప్రసాద్ సార్ గారు ఎస్టీ ఎస్సీల పట్ల చాలా తీవ్రంగా అన్యాయంగా చేస్తున్నారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారి వచ్చినటువంటి సందర్భంలో గిరిజన ఉపాధ్యాయులు అయితేనేమి, దళిత ఉపాధ్యాయులు అయితేనేమి, వారి సమస్యలు చెప్పుకోవడంలోనూ వారి రిజర్వేషన్లో కరెక్ట్ గా ఇంప్లిమెంటేషన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉపాధ్యాయ సంఘాలపై వెళ్ళి అడగగా, మరి పూర్తిగా గిరిజనులకు, దళితులకు, ఉద్యోగస్తులకు పూర్తిగా అన్యాయంగా చేస్తున్నారు. కాబట్టి డిఈఓ విద్యాశాఖ అధికారి మీద, ప్రసాద్ గారి పైన వెంటనే ప్రభుత్వం చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఈరోజు పూర్తిగా అతను కేవలం ఒక అగ్రవర్ణానికి మాత్రమే పనిచేస్తున్నాడు. మరి విద్యాశాఖ అధికారి అంటే ప్రతి ఒక్క వర్గాలకి సమానంగా ఉండాల్సినటువంటి అధికారి మరి ఈరోజు ఓన్లీ అగ్రవర్ణాలకు స- అగ్రవర్ణాలకి కేవలం న్యాయం చేస్తూ అణగారిన వర్గాల్లో పనిచేస్తున్నటువంటి, విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి టీచర్లు కావచ్చు, నాన్ టీచింగ్ కావచ్చు, ఏ ఒక్కరికి న్యాయం చేయాలని చెప్పి రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించమని చెప్పి మనం అడగగా, మరి ఈరోజు చాలా వరకు ఎస్టీ ఎస్సీలకి కించపరిచే విధంగా అన్యాయం చేస్తున్నాడు. కాబట్టి ఇప్పటికైనా జిల్లా అధికార యంత్రాంగం మేల్కొని మరి అతని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి గిరిజనులకి, దళితులకి, ఉపాధ్యాయులకి.